మా రాష్ట్ర అధ్యక్షుడు తాళపాక వినోద్ కుమార్ గారు, అలాగే నంద్యాల జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యుడు మన పీర్వాల భాషన్న గారు, అలాగే మన జిల్లా యువజన నాయకుడు లక్ష్మయ్య గారు, చక్రవర్తి గారు, ఈ లోకల్ కమిటీ వాళ్ళు నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపైన దాడులు అయితేనేమి, వాళ్ళ అభివృద్ధిని అడ్డుకోవడం అయితేనేమి, ఇలాంటి ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఇలాంటి చర్యలు చేస్తానే ఉంది. అయితే ఈరోజు మా ధ్యేయం ఏంటంటే, రాష్ట్ర మాల మహానాడు ధ్యేయం ఏంటంటే స్వేచ్ఛ సమానత్వం కోసమే మా పోరాటం ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో వెనుకడుగు వేసే ప్రసక్తే ఉండదు. ఇటు మైనారిటీల పైన, బీసీల పైన, ఎస్సీ ఎస్టీల పైన ఎవరిపైన దాడి జరిగినా సహించే ప్రసక్తే ఉండదు. ఈ రాష్ట్రం అవసరమైతే బంద్ కూడా పిలుపునిస్తాము. ఇప్పుడే ఒక అమ్మాయి పైన దాడి జరిగింది ఇక్కడ ఈ ఆళ్లగడ్డ తాలూకాలోనే. అయితే ఆ అమ్మాయికి న్యాయం కోసం అని కూడా నేను ఈరోజు డిఎస్పీ గారిని కలవాలనుకుంటున్నాను. ఇదే విషయము ఇప్పుడు మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక మహిళపై దాడి జరిగితే కంప్లైంట్ ఇచ్చిన 24 గంటల్లో ఎఫ్ఐఆర్ కావాలా, అలాంటిది పోలీసులు నానబెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు మేము స్వాతంత్రం వచ్చి దాదాపు 80 సంవత్సరాలు అవుతుండే, ఇంతవరకు మేము వెనుకబడే ఉన్నామంటే అది వాళ్ళకు సిగ్గు ఉండాల పాలకులకు. ఎన్ని ఎన్ని ప్రభుత్వాలను నమ్మి మోసపోవాలా? ఇది లేకుండా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఒక్కటే చెప్తున్నా, మనం అధిక సంఖ్యలో ఉండం. మనం వాళ్ళు ఉండేది 4%, 2% ఉన్నాడు కూడా ముఖ్యమంత్రి అయినాడు. మనం ఇంతమంది ఉండి కూడా ముఖ్యమంత్రి కాలే. రాజ్యాధికారం కోసం పోరాడమని ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ధ్యేయం. ఆ రోజు భారత రాజ్యాంగంలో అనేక హక్కులు కల్పించాడు ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు. అవన్నీ ఖచ్చితంగా అమలు చేయాలి రాష్ట్ర ప్రభుత్వం. ఈ రాష్ట్ర ప్రభుత్వమైన పోరుకు సిద్ధమైనాము. ఈ పోరులో భాగంగానే మంగళవారము చలో విజయవాడ ప్రోగ్రాం చేయదలుచుకున్నాము. అక్కడ ఏమైతే ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయో అరాచక పాలన, అవన్నీ మీడియా మిత్రుల ద్వారా అక్కడ ఉండే సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ అక్కడ మంత్రులకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే మేము ఆ ప్రోగ్రాం పెట్టుకున్నాము. అదే కాకుండా గతంలో ఇప్పుడుండే తెలుగుదేశం పార్టీ వచ్చి ఇప్పుడు తాటాకు చప్పులు చేస్తున్నారు. జగన్ ప్రభుత్వంలో కనీసం ఎవడే కానీ కనీస గుణాలు కనపడలే. మేము ఆ రోజు ప్రజల పక్షాన్ని నిలబడి 100 రోజుల పరిపాలన నుండి ఆ ప్రభుత్వం మీద అనేక అనేక కార్యక్రమాలు చేసినాం, ధర్నాలు చేసినాం, ర్యాలీలు చేసినాం. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆర్థిక దోపిడీ మీద ప్రశ్నించినాం, ఎన్నో భూ కబ్జాల మీద ప్రశ్నించినాం, ఎన్నో చేసినాం. ఈరోజు మేమంతా ప్రజలను ఈ వైపు తిప్పినాక, ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిప్పిన తర్వాత మీరు రోడ్ల మీదకి వచ్చినారు. అంతవరకు మీరు అడ్రస్ లేరు. ఇప్పుడు ఏదో మీరు అనుకుంటున్నారు మాది బలుపు అని, బలుపు కాదు అది. అది మీరు అంతా ఊరికే చప్పుళ్ళు మాత్రమే. ఇక్కడ మేము వచ్చిన బజార్లకి ఇప్పుడు కూడా మమ్మల్ని చాలా మంది టార్చర్ పెట్టి ఏదో భయపెట్టాలని చూస్తున్నారు. ఆ భయాలకు మేమేం భయపడే వాళ్ళం కాదు. మేమేంది, స్వేచ్ఛ సమానత్వం కోసమే మా పోరాటం, శాంతియుత పోరాటమే మా లక్ష్యం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడమే మా లక్ష్యం. ఇదే రాష్ట్ర మాల మహానాడు యొక్క ధ్యేయము. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీని కలుపుకొని ఇంకా అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో మా హక్కుల కోసం పోరాడతామని ఈరోజు ఈ కార్యక్రమం తలపెట్టినాము. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచిన ఈ లోకల్ కమిటీ అందరికీ దళిత ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే బీరవల భాషను కానీ మా రాష్ట్ర అధ్యక్షుడు తాళపాక వినోద్ కుమార్ గారికి, అలాగే లక్ష్మయ్య గారికి నన్ను పిలిచినందుకు, ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు దళిత ఉద్యమ నమస్కారములు తెలియజేసుకుంటూ జై భీమ్.